శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. ఇల్లు, భూమి, గుప్త నిధులు చూడబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తున్నారు. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, కుటుంబ వశీకరణ, సంతానం, పెళ్లి వశీకరణ, నమ్ముకున్న పురుషుడు లేదా నమ్ముకున్న స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేక వశీకరణాలు చేయబడును. 100% గ్యారంటీ. గురువు గారిని సంప్రదించండి. 8885583632. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మేషరాశి జాతకులు మే మాసంలో 28వ తేదీ నాడు ఈ రాశి జాతకులు ఖచ్చితంగా ఈ రోజున ఈ విషయంలో ఏడుస్తారు. ఏం జరగబోతుందో మీకు తెలుసా? మీరు బాధపడుతున్న ఆ యొక్క అంశం ఏమిటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈ రాశి జాతకులు ఎక్కువగా ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. ఎవరితో అయినా స్వతంత్రంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. నాది నీది అని అనుకునే తత్వం ఉండదు. ఎప్పటికీ అందరితో కలుపుగోలుగా ఉండాలి అనుకుంటారు. కుటుంబ బంధాల పట్ల ఎక్కువగా శ్రమ పడాల్సి వస్తుంది. చిన్నతనం నుండే బరువు బాధ్యతలు బాగా తెలుసును. కష్టసుఖాలు అర్థం చేసుకుంటారు. ఎవరైనా సాయం కోరి వస్తే లేదు అనే మాట మాట్లాడరు. ఆర్థికంగా కూడా సాయం చేస్తూ ఉంటారు. స్నేహితులు, బంధువులు అందరూ కూడా పంచ ప్రాణాలుగా ఉంటారు. ఎందుకంటే ఎవరికి ఏ ఆపద కలిగినా ముందుండి నడిపించే వ్యక్తులు. ఈ రాశి వారికి కుటుంబ సభ్యులన్నా, స్నేహితులన్నా, బంధువులన్నా ఎంతో అభిమానము. వీరు కూడా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలను వారి ద్వారా పొందుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి నలుగురిలో మంచి ఇమేజ్ ఉందని చెప్పాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారికి ఈ యొక్క రోజున వెక్కి వెక్కి ఏడ్చే సూచన ఉంది. ఎవరూ గమనించరు. ఒంటరిగా ఇటువంటి స్థితి ఎదుర్కొంటారు. చేసిన ఒక చిన్న పొరపాటు కారణంగా దేవుణ్ణి మరచిపోయి వీరికి ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా, వీరికి ఉన్న ఒత్తిడి కారణంగా దైవ నామస్మరణ మరచిపోయి వీరికి ఉన్న పనులు స్వశక్తితో పూర్తి చేయాలని యత్నిస్తున్నారు. కానీ ఇది ఎంతవరకు నిజం చెప్పండి? పరిస్థితులు ఇప్పటిదాకా మీకు పూర్తవ్వక బెడిసికొట్టాయి. ఒక్కసారిగా దేవుణ్ణి తలుచుకుని ఈ రోజున వెక్కి వెక్కి ఏడుస్తారు. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా పూర్తవ్వలేదంటూ నిరాశ చెందుతారు. ముఖ్యమైన పనుల విషయంలో అయితే వీళ్ళు దేవుణ్ణి అడగడం మర్చిపోయి సొంత శక్తి మీద ఆధారపడినందుకు సిగ్గుపడతారు. దేవుని ముందే బాధపడతారు. ఎప్పుడూ కూడా ఇటువంటి పనులు చేయకుండా ఉండడానికి దైవనామస్మరణ చేసుకుంటూ శివాలయానికి వెళ్లి పంచాక్షరి మంత్రాన్ని స్మరించుకుంటూ మనసులో ఉన్న ఆ గోడును పరమశివయ్యతో చెప్పుకోండి. మీ దుఃఖం ఒక్కసారిగా ఈ రోజు పొంగుకొస్తుంది. ప్రతి పరిస్థితి తలచుకుని బాధపడతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారి గురించి తలచుకుని, ఆ పరిస్థితులు తలచుకుని దుఃఖిస్తారు. కష్టాలు నష్టాలు తీర్చమంటూ శివయ్యను వేడుకుంటారు. ఇది మీకు మేలుకర ఫలాలు కలగజేస్తుంది. ఎందుకంటే మీ కన్నీరుని అలాగే మీకు ఉన్న కష్టాలను పరమశివయ్య చూస్తాడు. పరమశివుడు చూస్తాడు. శివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఉన్న ప్రతి బాధ తొలగుతుంది. చక్కటి ఫలితాలు కూడా వస్తాయి. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా ఈ రోజున ఒక కీలక అవకాశం మీ దగ్గరకు రాబోతుంది. అవకాశం చిన్నదనిపించినా ఉపయోగించుకోవడంలో మాత్రం మీరు ఎక్కువగా కష్టపడండి. 100కి 200% కష్టపడండి. మీ కష్టానికి ప్రతిఫలితం దక్కక మానదు. ఈ రోజున ఈ రాశి జాతకులు ఒక వ్యక్తిని కలుసుకుంటారు. వారి యొక్క మాట మీకు బాణంలాగా తగులుతుంది. ఆ యొక్క మాట మీ పర్సనల్స్ కావచ్చు, లేకపోతే ఆర్థిక పరంగా కావచ్చు. మీరు చేస్తున్న తప్పు గురించి వాళ్ళు డైరెక్ట్ గా కాదండి, ఇండైరెక్ట్ గా మాట్లాడిన మాట మీకు మనసుకు తాకుతుంది. మీ తప్పు ఏంటో తెలుసుకుని ఇకనైనా ఆ తప్పు చేయకుండా ముందుకు వెళ్లాలంటూ గట్టి నిర్ణయం తీసుకుంటారు. సో ఫ్రెండ్స్, చూసారుగా ఈ రోజున ఎలా ఉండబోతుందో, ఈ రాశి చేసుకోవాల్సిన దేవతా ఆరాధన ఏమిటో తదితర అన్ని వివరాలు మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.